నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ అండి. లిటిల్ హైబ్రిడ్ సీడ్ కంపెనీ ఎంప్లాయీ sir. మీరు చూస్తున్న ఈ తేజ రకం మిర్చి రకం సార్, లైలా అని లిటిల్ హైబ్రిడ్ కంపెనీ వారిది కొత్త వెరైటీ అండి. ఈ సంవత్సరం రావడం జరిగింది. ఈరోజు తారీఖు వచ్చేసి పదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ తోట ఇప్పుడు కూడా ఇలా ఉంది సార్. మీరు ఒకసారి గమనించినట్లయితే ఇది వచ్చేసి దీని హైట్ వచ్చేసి నాలుగున్నర అడుగులు ఎత్తు పెరగటం. ఇదిగో చూడండి కాపు ఎలా ఉందో చూడండి. ఈరోజు పదో తారీఖు నేను ఫీల్డ్లో ఉన్న లైవ్లో ఒకసారి గమనించండి. కింద నుంచి ఒకటే సైజు తల కాపు ఇది ఇక్కడ దాకా ఉంటుంది. నాలుగున్నర అడుగులు ఎత్తు పెరగడం జరిగింది. ఒకసారి గమనించండి, ఇదంతా ఒక కొమ్మేనండి. ఇది మొత్తం ఒకటే కొమ్మ. ఒకసారి గమనిస్తే ఇక్కడ నుంచి మళ్ళీ చీల్పు వచ్చి ఇది ఇలా పెరిగింది చూడండి సార్. ఇది పల్నాడు జిల్లా karempudi మండలం చక్రాయపాలెం అనే గ్రామం సార్. ఇది లిటిల్ హైబ్రిడ్ కంపెనీ వారిది తేజ రకం, ఇది లైలా. ఇదంతా ఒకటే కాపు సార్. ఒక్కసారి గమనించండి, కింద నుంచి కూడా ఇలా ఉంది. ఇప్పుడు కూడా ఈ రకంగా తోట ఇలా ఉందంటే మీరు ఒకసారి చూసినట్లయితే లోపలికి వెళ్ళా తవ్వట్లేదు, ఇదంతా అల్లకపోయింది సార్. రైతు పాయలు కూడా తీయలేదు బహుశా. ఎత్తు వచ్చేసి ఈ హైట్ ఉంది సార్, నాలుగున్నర అడుగులు ఎత్తు. ఇదంతా ఒకటే చెట్టు. మీరు కింద నుంచి చూపిస్తాను, ఒకసారి వీడియో చూడండి. ఇలా ఉంది సార్ హైట్. Thank you.